ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మారిస్పేటలోని వేంచేసి ఉన్న శివాలయం అంటే శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానం నందు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు దేవస్థాన యాజమాన్యం వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ విశేషంగా పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామి వార్ల కృపకు పాత్రులు కాగలరని దేవస్థాన యాజమాన్యం కోరుకుంటూ ఉన్నారు. అలాగే ఈ శివరాత్రి మహాపర్వదినాన మీరందరూ ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మా VIP TV Telugu channel నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఓం నమ శివాయ.
వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠపాలిక శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానం, మారీసుపేట, తెనాలి. మన దేవస్థానంలో రేపు 26వ తారీఖు బుధవారం మహాశివరాత్రి పురస్కరించుకొని మొన్న 16వ తారీఖు నుంచి కూడా ప్రతిరోజు స్వామివారికి 11 రుద్రాలు అభిషేకము, సాయంకాలం కూడా సహస్రనామార్చన కార్యక్రమములు విశేషంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధముగా 25వ తారీఖు మంగళవారం నాడు సాయంకాలం బసవేశ్వరుడు నందీశ్వరుడికి 11 రుద్రాలు అభిషేకము, ఆయనకి అలంకారం, అర్చన, హారతి, మంత్రపుష్పము కార్యక్రమాలు జరుగుతాయి. 26వ తారీఖు తెల్లవారుజాము నుంచి పరమేశ్వరుడికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, విశేషముగా అర్చనాదులు జరుగుతూ ఉంటాయి. లింగోద్భవ కాలంలో విశేషంగా స్వామివారి దర్శనం అది ఉంటుంది. రాత్రి సాయంకాలం 6 గంటలకి స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. అందరూ కూడా తప్పకుండా వచ్చేసి అభిషేకములో కళ్యాణములో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ దేవస్థానం కమిటీ.
సీతారామాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం నిర్మించి 1914లో నిర్మించారు. ఈ దేవాలయాన్ని శ్రీ ఆ శివయ్య అనుగ్రహంతో శ్రీ లోపల బాలా త్రిపురసుందరి అమ్మవారు, శ్రీ విఘ్నేశ్వర వారు, తర్వాత శివయ్య వారు, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారు, అయ్యప్ప స్వామి వారి విగ్రహాలతో పాటు శ్రీ సీతారామాంజనేయ స్వామి వారిని కూడా ప్రతిష్ఠ జరిగింది. ఇది చాలా పవిత్రమైనది, ఎంతో విలువైనది. ఈ దేవస్థానం చుట్టూ ఎవరైనా ఇంటి బాధలు పెట్టుకొని మనసులో పెట్టుకొని వచ్చి ప్రదక్షిణ చేసుకొని స్వామి వారిని మనసా వాచా కర్మణ చేసుకుని ప్రార్థన చేసుకుంటే సకల సౌభాగ్యాలన్నీ వర్ధిల్లుతాయని ప్రజా ప్రగాఢ నమ్మకం. జై సీతారామాంజనేయ.